హలో హాయ్ నమస్తే, నేను మీ Vedant. Welcome to our channel E96 media. చలో అన్నా వదిన కాకుండా అండి అని మాట్లాడదాం. ఇంటర్వ్యూ స్టైల్లో వెళ్దాం.
అంటే నేను ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు I want say one thing actually. నేను బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నీ వీడియోలు చాలా చూపించారు యాక్చువల్గా. అప్పుడు వీడియోలు చూడటమే అంటే నాన్ స్టాప్గా ఫటా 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 బుల్లెట్లో మాడుతూ ఉంటాం. తర్వాత ఫేస్ టు ఫేస్ ఇదే చూడటం యాక్చువల్గా.
అవును. అవును.
అంటే ఒక తోటిసాటి బిగ్ బాస్ కంటెస్టెంట్గా మీరు చెప్పండి అన్న, ఈరోజు pallavi prashanth అనే వ్యక్తి 14 days remand అయ్యిండు, కొన్ని సెక్షన్స్ వేసిర్రు అని చెప్పి చెప్తున్నారు కదా. అంటే మీ అభిప్రాయం ప్రకారం pallavi prashanth తప్పుందా, అభిమానుల తప్పుందా? అసలు pallavi prashanth చేసినటువంటి తప్పేంది? ఒక కంటెస్టెంట్గా ఒక విన్ అయినప్పుడు అభిమానుల ప్రవర్తన అలా ఉండడం ఎంతవరకు కరెక్ట్?
అంటే ఒక్కొక్క మనిషికి మనిషికి వ్యక్తిత్వం తేడాగా ఉంటుంది యాక్చువల్గా. ఇప్పుడు నాకున్న వ్యక్తిత్వం నీకు ఉండకపోవచ్చు, నీకు ఉండదు వాళ్ళకి ఉండకపోవచ్చు. అంటే నేను ఏం చెప్తున్నానంటే ఒక కంటెస్టెంట్ని ఇవన్నీ జరిగాయని అరెస్ట్ చేయడం డెఫినెట్గా తప్పు. ఎందుకంటే వాళ్ళ అభిమానులు చేసింది అభిమానులది, ఇతను చేసింది కాదు. ఇప్పుడు అభిమానుల్లో కొన్ని లక్షల మంది అభిమానులు ఉంటారు. ఎవడో ఎవడనో పొడిస్తే నేను pallavi prashanth ఫ్యాన్ అని చెప్పి పసకని పొడిచాడు అనుకో, pallavi prashanth అరెస్ట్ చేస్తే ఆబ్వియస్లీ it's wrong actually.
అంటే గేట్ల నుంచి బయటికి వద్దు అని చెప్పిన తర్వాత కూడా
అది ఈ లాజిక్ థింగ్స్ అతను గేట్లోంచి ఎవరు వద్దని చెప్పారో ఎవరు మళ్ళీ వెళ్ళారు అన్నది నువ్వు చెప్తే నాకు చెప్తే తెలుస్తుంది. కానీ I don't know exactly what happened. Exactly what happened అన్న దాన్ని నేను ప్రత్యక్షంగా వింటే చూస్తే తప్ప I cannot comment. But యాక్చువల్గా వేరే వాళ్ళు చేసిన దానికి ఇతను అరెస్ట్ చేయడం తప్పు. ఒకవేళ ఇతన్నే బస్సులు పగలగొట్టండి, నేను వచ్చాను హంగామా చేయండి అంటే డెఫినెట్గా తప్పు ఇతనిది. అది ఇతను చెప్పాడా లేదా అన్న విషయం మనకు తెలియకూడదు, తెలియదు కాబట్టి we cannot comment. But ఒక కంటెస్టెంట్ని వేరే వాళ్ళు ఎవరో చేశారని చెప్పి, ఫ్యాన్స్ చేశారని చెప్పి ఇతన్ని అరెస్ట్ చేయడం డెఫినెట్గా తప్పు.
ఒక బిగ్ బాస్ విన్నర్ కానీ లేకపోతే రన్నర్ కానీ ఏదైనా కూడా ఈ అభిమానం ఏదైతే ఉందో ఈరోజు అభిమానం కాస్త ఎంతవరకు వెళ్ళిందంటే ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టీసీ బస్సుల ధ్వంసం వరకు వెళ్ళింది. కానీ ఆ రోజు అభిమానం అలా లేకుండే,
Very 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 dignified.
Dignified ఉండే. వేలాది మంది క్యాన్సర్ లైక్ ప్రెగ్నెన్సీ లేడీస్కి బ్లడ్ పంచడం అంటే అభిమానం అంటే ఏంటి?
అవును.
ఒక పర్సన్ని లైక్ చేసినప్పుడు ఆ పర్సన్ని ఏ విషయంలో లైక్ చేస్తున్నాం, ఒక 2 to 3 విషయాలలో లైక్ చేస్తున్నాం అనుకో, సో తన బాటలో మనం నడవాలి అనేది అభిమానం. కాకపోతే ఆ బాటలో కాకుండా ఒక రాంగ్ స్టెప్ వేసేసి అది కాస్త కొంచెం అభిమానం కాస్త పిచ్చిగా మారి
అదే నేను చాలా సర్ప్రైజ్ యాక్చువల్లీ. ఈ మధ్య నేను కూడా పోస్ట్ పెట్టాను దానికి సంబంధించి. I was very surprised actually. అభిమానం అనేది మన గుండెల్లో పెట్టుకోవాలి కానీ బయట వ్యక్తుల మీద, బయట వాళ్ళ మీద చూపించుకోవడం. బిగ్ బాస్ అనేది గేము. ఒక వ్యక్తి ఒక వ్యక్తి మీద ఏదైనా మాట్లాడుతున్నాడంటే ఆ వ్యక్తి మీద గెలవడానికి రకరకాల ప్లాన్స్, రకరకాల స్ట్రాటజీస్ యూజ్ చేస్తారు actually. That doesn't mean they don't like you, they want to hurt you, something like that. So వాళ్ళు ఏంటంటే స్ట్రాటజీస్ యూస్ చేస్తారు. ఆ స్ట్రాటజీస్ వలన ఒక్కొక్కసారి నీకు అవమానం కలగచ్చు. బట్ అది వాళ్ళ గెలుపులో ఒక స్ట్రాటజీలో ఒక భాగమే తప్ప నిన్నేదో అవమానించాలన్న కోపంతో మాట్లాడే మాటలు కాదు. అది ఎంత ఉన్నా కూడా బిగ్ బాస్ హౌస్ వరకే. బయటకు వచ్చిన తర్వాత ఎవరికీ ఉండవు. నేను బిగ్ బాస్ హౌస్లో నన్ను 10 మంది కార్నర్ చేసిన కంటెస్టెంట్స్ తర్వాత కూడా నేను బయటకు వచ్చి అందరితోని కలిసి మాట్లాడి అందరితోని పార్టీ 1-2 పార్టీస్ కూడా వెళ్ళాను యాక్చువల్గా. అది ఓన్లీ హౌస్ వరకే. వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు, ఈ అభిమానులు అభిమానులు కొట్టుకుంటారు. That's what we should not encourage అనమాట.
ఆ రోజు మీరు బిగ్ బాస్ నుంచి బయటికి కప్పట్టుకొని బయటికి వచ్చిన రోజు వేలాది మంది ఉన్నారు.
I was shocked. నేను వచ్చినప్పుడు, నేను యాక్చువల్ బయటకు వచ్చిన తర్వాత అంతా అందరూ వచ్చి కార్ల మీద పడతా ఉంటే నా పిల్లల లోపల ఏడుపు అనమాట. సో అందరూ మాకు అసలు యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అనమాట. బయటకు వచ్చిన జనాలు, నేను కారు మీదకి ఎక్కి అందరికీ చెయ్యి ఊపినంత వరకు వెళ్ళలేదు అనమాట.
ఆ రోజు పోలీస్ వాళ్ళు వచ్చి మిమ్మల్ని వద్దు అలా
అసలు యాక్చువల్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, యాక్చువల్గా అవ్వలేదు.
అంటే ఇష్యూ కూడా అవ్వలేదు.
యాక్చువల్గా మేము ఎక్కువసేపు కూడా లేము.
ఇష్యూ అంటే ఇష్యూ అయ్యేటట్టుగా బిహేవ్ చేయలేదు వీళ్ళు.
అందరికీ ఒకసారి చెయ్యి ఊపాను, ఫ్లయింగ్ కిస్ ఇచ్చాను, వెళ్ళిపోయాను ఇంటికి.
బేగంపేటకు వచ్చేసారు.
బైక్స్ అవి వచ్చాయి.
అందరూ బైక్స్లో ఇంటి వరకు ఫాలో అయ్యారు. ఒక 500 బైక్స్ ఇంటి దగ్గర అందరినీ కలిసి సెల్ఫీలు ఇచ్చి పొద్దున్న పంపించాను.
అవును అవును. తర్వాత బేగంపేట దగ్గర కూడా మనం
నోవోటెల్.
వాళ్ళందరినీ కలిపి ఒక సక్సెస్ మీట్ అలా అరేంజ్ చేస్తే వెళ్ళాను, కలిసాను, అయిపోయింది అంత. That's done. అంటే ఇప్పుడు కంటెస్టెంట్స్ ఏంటంటే ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ అయినా బయటకు వచ్చి ర్యాలీలు, ఊరేగింపులు, పెద్ద పెద్ద క్రైన్లు, హారాలు, ఇవన్నీ. అంటే elimination first week, second week, third week కూడా అంత ఊరేగింపులు, అంత హంగామా అవసరమా అంటే వాళ్ళు ఏంటంటే సెకండ్ సీజన్ చూసిన దగ్గర నుంచి they got addicted. Big బాస్కి వెళ్తే మనకి కూడా ఇలాంటి ఊరేగింపులు వస్తాయా, మనకి కూడా ఇలాంటి హల్చల్ అవుతుందా, మీడియా అందరూ మన మీద పడతా. అప్పుడు మీడియా కూడా ఏమీ లేదు, మహా అయితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మొత్తం బిగ్ బాస్ మీద కొన్ని వందల ఛానల్స్ స్టార్ట్ అయ్యాయి. సో దాంతో ఎవ్రీబడి వాంట్స్ సమ్ ఫుటేజ్ అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అయినప్పుడు obviously they should feel that నేను సరిగ్గా ఆడలేకపోయి ఎలిమినేట్ అయ్యాను, అంతేగాని బయటకు వచ్చి ఊరేగింపులు చేయడం వల్ల ఏమొస్తుంది?
సో రేపొద్దున ఒకవేళ బిగ్ బాస్ ఆపర్చునిటీ మీకు వస్తే, సో మీరు కౌశల్ గారిలా ఆడాలి, ఇట్లనే ఉండాలి అని చెప్పి ఏదన్నా ముందు ప్రీ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
చెప్పండి.
ఒకవేళ నీలిమ గారు ఒకవేళ వెళ్తే మీరు ఇచ్చే సజెషన్స్ ఏందన్నా?
నేను సౌత్ పోల్ అయితే ఈవిడ నార్త్ పోల్.
Okay
ఈవిడికి అసలు నాకు సంబంధమే ఉండదు.
okay
ఆవిడ నేను పాజిటివ్గా వెళ్తే ఆవిడ నెగిటివ్గా వెళ్తుంది.
okay
ఆవిడ గేమ్ ప్లాన్, నా game plan completely difference.
okay
Maybe మీరు వెళ్తే మేబీ నచ్చొచ్చు ఆవిడ మీకు.
okay
Neelima is not like a Kaushal, Neelima is like a Neelima అనమాట, Something different.
okay. So Bigg Boss ని విన్ అయిన కౌశల్, ఇంత అభిమానాన్ని విన్ అయిన కౌశల్ని నీలిమ విన్ అయిందా?
అంటే ఒక పల్లెటూరు నుంచి వచ్చిన అమ్మాయి ఈరోజు ఇలాగ ఇంటర్వ్యూలో ఫట్టా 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 మాట్లాడుతుందంటే రేపు బిగ్ బాస్కి వెళ్తే ఎవడన్నా ఏదైనా అంటే చూడండి ఇంకా ఫట్ ఫట్ ఫటే.
ఓకే.
మీరు చెప్పండి, ఒకవేళ ఆపర్చునిటీ వస్తే వెళ్తారా?
వెళ్తారా అంటే ఏమో, అప్పుడు మా హస్బెండ్ అడిగి చేస్తాను. వెళ్తే మాత్రం ఒక భయం ఉంటుంది. లైక్ you know ఇంతమంది ప్రజల్ని ఈయన ఓన్ చేసుకున్నారు కదా ఈయనని. సో గెలుస్తానా లేదా, ఆడుతానా లేదా అని పక్కన పెడితే చూసే ప్రతి ఒక్కరు అబ్బా వదినేంటి ఇలా ఆడుతుంది, అన్నలాగా ఆడట్లేదు అన్న మార్క్ రాకూడదు. సో ఆ భయం ఉంటుంది. సో అన్నక మించి ఆడాలని ఒక తపనైతే ఉంటుంది. ఎలా ఉంటుంది అనేది మరి వెళ్తే తెలుస్తుంది.
అన్న, నేను మీ ముందు జీవితాన్ని ప్రతిసారి ప్రతి ఇంటర్వ్యూలో అడిగి అడిగి మీకు బోర్ వచ్చేసింది కదా, 2 minutesలో బిఫోర్ బిగ్ బాస్ కౌశల్ అనే వ్యక్తి గురించి మీరు చెప్పాలంటే వాట్ అంటే మీ ఇంట్రడక్షన్ ఇచ్చుకోవాలంటే ఏం చెప్తారు?
Before Bigg Boss is a Kaushal is just అంటే before Bigg Boss, after Bigg Boss this no much difference అనమాట. Before Bigg Boss also Kaushal అంటే hard worker, family man. After Bigg Boss కూడా కౌశల్ అంటే hard worker, family man. And after ఎన్ని బిగ్ బాస్లు ఎన్ని సినిమాలు వచ్చినా కూడా కౌశల్ అంటే ఈ రోజు అంటే హైదరాబాద్ వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో చచ్చేటప్పుడు కూడా అలాగే ఉంటాడు.
సో వ్యక్తిగతంగా ఇప్పటివరకు ఆన్సర్ ఇచ్చారు, కొంచెం మనం ప్రజల నుంచి ఆన్సర్ కోరుకుంటే బిఫోర్ బిగ్ బాస్ కౌశల్ ఏంటి, ఆఫ్టర్ బిగ్ బాస్ కౌశల్ ఏంటి అనే మాటకు వస్తుంది.
అలా ప్రజల్లో పరంగా చూసుకుంటే బిఫోర్ బిగ్ బాస్ కౌశల్ అంటే ఒక serial actor. So after Bigg Boss Kaushal అంటే ఒక Bigg Boss winner.
ప్రజల మనిషి.
So before Bigg Boss, after Bigg Boss మీ హస్బెండ్గా మీరు చూసుకున్నట్టయితే మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వచ్చాక?
బిఫోర్ బిగ్ బాస్ ఆయన చెప్పినట్టే పర్సనల్గా ఆయన ఎప్పుడు ఫ్యామిలీ పర్సన్, చాలా రెస్పాన్సిబుల్గా ఉంటారు. మేజర్ డిఫరెన్స్ ఏంటంటే ఫైనాన్షియల్లీ చాలా సఫర్ అయిన మూమెంట్స్ ఉన్నాయి. లైక్ you know ఒక 10,000కి కూడా ఇబ్బంది అయిన క్షణాలు ఉన్నాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. ఆఫ్టర్ బిగ్ బాస్ ఆయన హార్డ్ వర్క్కి ఇంకా ఆయన క్రియేటివ్కి ఈ ఫేమ్ ఒకటి కొంచెం యాడ్ అయ్యి రైట్ now ఆయన ఒకరికి సాయం చేసే పొజిషన్లో ఉండడం అనేది it's a God's blessings అని చెప్పుకుంటాను.
Super.
And then personal things కొంచెం పక్కన పెడితే ఇప్పుడు ఆయన ప్రజల మనిషి. ఏ దేశం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎటువంటి పల్లెటూరికి వెళ్ళనివ్వండి, ఎటువంటి వేరే యుఎస్, యూకే, ఆస్ట్రేలియా ఇలాంటి పెద్ద పెద్ద దేశాలకు వెళ్ళినా కూడా, నేను రీసెంట్గా వెళ్ళినప్పుడు కూడా కౌశల్ గారి వైఫ్ అని చెప్పి మమ్మల్ని ఓన్ చేసుకుంటారనమాట. ఆ అభిమానాన్ని పొందారు. That is a major difference. అంటే అదొక బ్లెస్సింగ్.
అన్న అయితే చలో మన బిఫోర్ బిగ్ బాస్ మీరు చేసినటువంటి సినిమాలు, ఫ్యాషన్ లైక్ ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర 90 సినిమాలకు, 22 సీరియల్స్ దగ్గర దగ్గర, పెద్ద లైఫ్, పెద్ద చరిత్ర. ఒక కళాకారుడికి ముఖ్యంగా కావాల్సినటువంటి ఎక్స్పీరియన్స్ మీ లైఫ్లో చాలా ఉంది.
అంటే it's not only serials and cinemas. అంటే నేనేంటంటే నేను ఈ భూమి మీదకి వచ్చాను అంటే I'm multi tasker బేసిక్గా. అంటే అది ప్రొఫెషనల్ అయినా అవనివ్వండి, లేకపోతే పర్సనల్గా అయినివ్వండి, నేను ఖాళీగా కూర్చునే మనిషిని అయితే కాదు. ఇప్పుడు ఈరోజు సినిమా ఉంది, రేపు సినిమా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ప్రొఫెషన్ అలాంటిది. సో నేను సినిమా ఉండదు అని తెలిసి కూడా నేను ఏంటంటే ఒక 10 డోర్స్ నేను ఎప్పుడు ఓపెన్ చేసి పెట్టుకుంటాను
ఆప్షన్స్.
నా పర్సనల్ ప్రొఫెషనల్లో. ఒక పక్క ఈవెంట్ మేనేజ్మెంట్ కానీ, మోడలింగ్, గ్రూమింగ్ కానీ, యాడ్ ఫిల్మ్ మేకింగ్ కానీ, లేకపోతే ఒక రియాలిటీ షో కాన్సెప్ట్స్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీస్కి వాళ్ళ ప్రమోషన్స్ అన్ని హ్యాండిల్ చేయడం, ఇలాంటి ప్రతిదీ ఓపెన్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో నా డోర్స్ ఎప్పుడు ఏదో ఒక డోర్లో నేను ప్రయాణిస్తూనే ఉంటాను అనమాట. My doors never get closed అనమాట.